ఇవాల్టి రెసిపీ చూస్తున్నారు కదండి, నోరూరించేటువంటి ముద్దపప్పు అండి. ఒక చిన్న కుక్కర్ గిన్నె తీసుకున్నాను, దాంట్లోకి ఈ ఎర్రకందిపప్పు వేసేస్తున్నాను. దోరగా వేయించుకోవాలండి, సిమ్లోనే పెట్టుకుని వేయించేసుకుందాం. మూడు విజిల్స్ వస్తే మనకి పప్పు అన్నది చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, చాలా అంటే చాలా మృదువుగా పప్పు బాగా కుక్ అయిపోయింది. మూడు విజిల్స్కి ఈ పోపు అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్నటువంటి ముద్దపప్పులోకి ఈ పోపు వేసేసుకుందాం. ముద్దపప్పు రెడీ అయిపోయింది, అది కూడా ఎర్ర కందిపప్పుతో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాల్టి రెసిపీ చూస్తున్నారు కదండి, నోరూరించేటువంటి ముద్దపప్పు అండి. ముద్దపప్పు కూడా మనకి హోటల్స్లో షెఫ్స్ చేస్తారు కదా, అలాంటి ముద్దపప్పుని ఇవాళ నేను మీకు చేసి చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీని అయితే కనుక చూసేసేయండి. ఎర్ర కందిపప్పు అనేసరికి చాలా అంటే చాలా ప్రోటీన్ ఉంటుందండి. మనం రెగ్యులర్గా ఉన్నటువంటి కందిపప్పు కంటే ఈ కందిపప్పు చాలా రుచిగాను ఉంటుంది, అలాగే ప్రోటీన్ శాతం కూడా ఎక్కువ ఉంటుంది. సో ఈ కందిపప్పుతో ముద్దపప్పు అనేది నేను ప్రిపేర్ చేస్తున్నాను, చూసేసేయండి. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు తీసుకుని ఒక చిన్న కుక్కర్ గిన్నె తీసుకున్నాను, దాంట్లోకి ఈ ఎర్ర కందిపప్పు వేసేస్తున్నాను. ఈ ఎర్ర కందిపప్పు వేసి సేమ్ మనం పప్పుని మనం నార్మల్గా మన కందిపప్పుని ఎలా అయితే మనం పప్పు చేసుకునేటప్పుడు వేయించుకుంటామో అలాగే దోరగా వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టుకుని వేయించేసుకుందాం. చూడండి, పప్పు ఇలాగా దోరగా వేగాలి. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత చాలా అంటే చాలా కమ్మటి వాసన వస్తుంది. మనం ఎర్రపప్పు వేసాం కదండి, కొంచెం వేగినాక మనకి కలర్ అన్నది కొంచెం లైట్ ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతూ ఉంటుంది. గమనిస్తున్నారండి, పప్పు అన్నది వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పప్పుని ఒక రెండు మూడు సార్లు మనం చక్కగా వాష్ చేసేసుకుని తీసుకుని వద్దాం. చూసారా అండి, రెండు మూడు సార్లు చక్కగా వాష్ చేసేసుకున్న తర్వాత పప్పు ఇప్పుడు దీంట్లోకి ఈ కప్పుతో మనం పప్పు తీసుకున్నాం కదండి, ఇదే కప్పుతో వన్ is to two అండి, రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మనం ముద్దపప్పు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం టైట్గా ఉంటేనే బాగుంటుంది, లూజ్గా అయిపోతే ముద్దపప్పు బాగోదు. కాబట్టి వన్ is to two వేసుకుని దీంట్లో కొంచెం పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ వెలిగించుకుని మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. మూడు విజిల్స్ వస్తే మనకి పప్పు అన్నది చక్కగా ఉడికిపోతుంది. చూడండి, మనకి మూడు విజిల్స్ అనేవి వచ్చేసినాయి. పప్పు మూత తీసేసుకుని చూసేసుకుందాం. చూసారు కదా, చాలా అంటే చాలా మృదువుగా పప్పు బాగా కుక్ అయిపోయింది మూడు విజిల్స్కి. మనకి ఎర్ర కందిపప్పు వేసినా సరే మీరు అబ్జర్వ్ చేస్తే కనుక నార్మల్గా మనం ఏ కందిపప్పు మనం వాడే కందిపప్పు ఏదైతే మనం వేసుకుంటే కలర్ వస్తుందో సేమ్ కలర్ అదే కలర్ వస్తుందండి. చూసారు కదా, స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. పెట్టుకుని దీంట్లోకి సాల్ట్ మీ రుచికి తగినంతగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఇది మనం ఇప్పుడు పప్పు గుత్తుతో కూడా కలపక్కర్లేదండి, ఎందుకంటే చాలా అంటే చాలా మృదువుగా మనకి పప్పు అన్నది ఉడికిపోయింది కాబట్టి పప్పు గుత్తుతో కూడా మనం మెదపాల్సిన పని లేదు. సాల్ట్ వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, వెన్నలాగా చక్కగా బాగా ఉడికింది కదా. మనకి ముద్దపప్పుకి ఎప్పుడైనా సరే ఇలా ఉడికితేనే బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలిపేసుకుందాం. ఏంటి సాల్ట్ వేసేసాము, ముద్దపప్పు ఇంతే కదా, రెడీ అయిపోయింది కదా అని అనుకోవచ్చు మీరు. ఇప్పుడు దీన్ని మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకుని ఇలా చిన్న పోపు గిన్నె తీసుకుని దాంట్లోకి నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి కొంచెం కరుగుతూ ఉంటుండగానే దీంట్లోకి జీలకర్ర వేసుకుందాం అండి. జీలకర్ర అర టీ స్పూన్ జీలకర్ర వేసాను ఇక్కడ. మంటని సిమ్లో పెట్టుకున్నానండి. అలాగే మరింత టేస్ట్ పెంచడానికి కొంచెం చిటికుడు ఇంగువ వేసుకుందాం. ఇంగువ, నెయ్యి, జీలకర్ర ఈ కాంబినేషన్ పోపు వేస్తే ముద్దపప్పు అద్దిరిపోతుందండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకుందాం. మనం ఎక్కువ పోపు వేసుకోవాల్సిన పని లేదండి, కొంచెం జీలకర్ర కొంచెం ఇంగువ వేస్తే కనుక టేస్ట్ మారిపోతుంది. చూసారా, ఇలా ఒకసారి కలిపేసుకుని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతే, ఈ పోపు అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్నటువంటి ముద్దపప్పులోకి ఈ పోపు వేసేసుకుందాం. రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా వెన్నలా ఉంటుందండి. మనం భోజనంలో అన్నంలో కలుపుకుని తిన్నప్పుడు కూడా టేస్ట్ అద్దిరిపోతుంది. ఎంతో రుచిగా ఉండేటువంటి ముద్దపప్పు రెడీ అయిపోయింది. అది కూడా ఎర్రకందిపప్పుతో. చాలా రుచిగా ఉండేటువంటి ఈ ముద్దపప్పు మీరు కూడా ఈ ఎర్రకందిపప్పుతో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే మీరు హోటల్ స్టైల్ని, హోటల్లో ఇచ్చేటువంటి ఫుడ్ ఏదైతే మనం ఎంజాయ్ చేస్తామో అలాంటి టేస్ట్ని మీరే ఎంజాయ్ చేస్తూ తింటారు. తప్పకుండా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మనం misan vantillu channel సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.